సాధారణంగా ఈ సాధారణంగా ఈ పొగ అనేటువంటిది ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి, ఎటువంటి గ్యాసెస్ అనేటువంటివి ఈ దట్టమైనటువంటి పొగలో ఉంటా ఉంటాయి అనేటువంటి అంశంలోకి వెళ్ళినట్లయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఒకటి కార్బన్ డయాక్సైడ్ ఉండొచ్చు, కార్బన్ మోనాక్సైడ్ ఉండొచ్చు, సల్ఫర్ డయాక్సైడ్ ఉండొచ్చు, నైట్రోజన్ ఆక్సైడ్ ఉండొచ్చు. దాంతోపాటు కొన్ని సందర్భాలలో మీథేన్ అనేటువంటి ఒక మీథేన్ అనేటువంటి ఇంకొక గ్యాస్ కూడా ఉండొచ్చు అండి. ఓకేనా? సో మీథేన్ అంటే సిహెచ్ ఫోర్గా మనం చెప్తూ ఉంటాం. సో ఈ గ్యాసెస్ అనేటువంటి ఉండటానికి ఛాన్సెస్ అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అర్థమైందా? సో సిఓ టూ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కానీ, సల్ఫర్ డయాక్సైడ్ కానీ, నైట్రోజన్ ఆక్సైడ్ కానీ, మీథేన్ కానీ, దాంతోపాటు పార్టిక్యులేట్ మ్యాటర్ అంటాం, పిఎం టూ పాయింట్ ఫైవ్ అని అంటాం, P M ten particulate matter ten అని పిలుస్తూ ఉంటాం. అర్థమైందా? సో ఏదైనా ఒక అగ్నిపర్వత విస్ఫోటనం చెందినప్పుడు ఎటువంటి వాయువులు గాలిలోకి విడుదలవుతూ ఉన్నాయి, ఇది ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి. సో అందుకే మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. So carbon dioxide, carbon monoxide, sulphur dioxide, nitrogen oxide, particulate matter two point five, particulate matter ten and methane అనేటువంటి వాయువులు విడుదలవడం జరుగుతూ ఉంది.